Welcome to Waves Media Telugu. Jubilee Hills ఎన్నికల సందర్భంగా తెలంగాణ రాష్ట్ర దండోరా ఐక్యవేదిక ఆధ్వర్యంలో దళితుల ఆత్మీయ సమావేశం బీజేఆర్ చౌరస్తాలో నిర్వహించడం జరిగింది. ఈ సమ్మేళనంలో మంత్రి అడ్లూరి లక్ష్మణ్తో కలిసి పాల్గొన్న ఏఐసిసి కార్యదర్శి అలంపూర్ మాజీ ఎమ్మెల్యే డాక్టర్ ఎస్ సంపత్ కుమార్. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కార్యక్రమంలో సంపత్ కుమార్ దళితుల సంక్షేమం, దళితుల అభివృద్ధి కాంగ్రెస్ పార్టీ వల్లే మాత్రమే సాధ్యమని, పేదోళ్ల తలరాతలు మార్చే శక్తి ఉన్నదని కేవలం కాంగ్రెస్ పార్టీకే ఉందని, జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి చేతి గుర్తుకు ఓటు వేయాలని ప్రజలను కోరటం జరిగింది. కార్యక్రమంలో ఏఐసిసి కార్యదర్శి అలంపూర్ మాజీ ఎమ్మెల్యే డాక్టర్ ఎస్ఎం సంపత్ కుమార్, మంత్రి అల్లూరి లక్ష్మణ్, ఎమ్మెల్యేలు, నాయకులు, కార్యకర్తలు, దళిత నాయకులు పాల్గొన్నారు.
మాత్రమైన అవకాశం ఆయన పెన్ను పెట్టి ఏం రాస్తే అదే దళితుల శిలాశాసనంగా అడ్లూరి లక్ష్మణ్ అనే మన బిడ్డ ఈరోజు గౌరవ మంత్రిగా ఉన్నారు. వారు చెప్పిన తర్వాత ఇంకెవరేం చెప్పాల్సిన అవసరం ఉండదు. కానీ ఒకటి రెండు విషయాలు చెప్తా. ఎలక్షన్ వచ్చింది, రేపు 11వ తేదీ ఓటేస్తారు, మీరు అందరూ ఓటేయాలి బరాబర్. ఇట్లే మేము పోయిన తర్వాత ఇంకొక మీటింగ్ అవుతుంది. ఎల్లా వస్తాడు, మళ్ళా వస్తాడు, పుల్లా వస్తాడు, మస్తు మాటలు చెప్తారు. అందరూ వినండి. 11వ తేదీ అంటే 9వ తేదో 8వ తేదో రేపటి నుంచో వాళ్ళు వీళ్ళు దుడ్లు ఇస్తారు, డబ్బులు ఇస్తారు, తీసుకోండి, ఏమి ఇబ్బంది లేదు, బరాబర్ తీసుకోండి. ఎవడని ఇంత మందు పోస్తే మందు కూడా సప్పరించి తాగండి, ఏమి ఇబ్బంది లేదు. వాళ్ళు ఇస్తారు, వీళ్ళు ఇస్తారు, ఇక్కడ ఇస్తారు, అక్కడ ఇస్తారు, అన్నీ తీసుకోండి. కానీ ఈ బస్తీ భవిష్యత్తు, మీ పిల్లల భవిష్యత్తు, మీరు చూస్తున్నటువంటి ఈ బస్తీ జగజ్జీవన్ రామ్ నగర్ కానీ, దళిత బిడ్డల జీవితాలు కానీ, నీళ్లు కానీ, కరెంటు కానీ, మోరి కానీ, ఏది కావాలన్నా ఇయ్యగలిగే అవకాశం ఉండి ఇయ్యగలిగే అధికారం ఉన్నది ఎవరికి అంటే కాంగ్రెస్ పార్టీకి, అడ్లూరి లక్ష్మణ్కు, రేవంత్ రెడ్డికే ఉంది, కాంగ్రెస్ పార్టీకే ఉందన్న విషయం మర్చిపోకండి. అందరిది తీసుకోండి, ఏమి ఇబ్బంది లేదు. బీదలం అడగోలు సంపాదించిన ఎవడన్నా వచ్చిస్తే కూడా తీసుకోండి. కానీ ఓటేసేటప్పుడు మాత్రం మీ భవిష్యత్తు గురించి ఆలోచన చేయండి, మీ పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచన చేయండి, వాళ్ళ చదువుల గురించి ఆలోచన చేయండి, తెల్ల బియ్యం గురించి ఆలోచన చేయండి, రేషన్ కార్డు గురించి ఆలోచన చేయండి, ఉచిత బస్సు గురించి ఆలోచన చేయండి. మా మంత్రి గారు చెప్పిర్రు, ఇంకా 3 ఏళ్ళు ఉంటాం బిడ్డ, మీకు సేవ చేయడానికి సిద్ధంగా ఉంటామని. నేను ఈరోజు రాసి పెట్టుకొని చెప్తున్నా, 3 ఏళ్ళ.